కందిపప్పు వేసానండి పొయ్యి మీద. ఇప్పుడే నిమిషం పొద్దున్నే మేము బాక్సులు పెట్టాలి కదండి. పప్పు ఉడుకుతుందండి ఇప్పుడే. సరే, పప్పు మెత్తగా ఉడికిపోయింది. మళ్ళీ పట్టుకోమ్మా. కారం తీసుకొస్తానండి. పప్పు చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఉల్లిపాయ ముక్కలు అన్నీ మగ్గిపోయి కూడా బాగుంది. తాలింపు పెట్టాలండి ఇంకా. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయ, కరివేపాకు, ఆవాలండి తాలింపుకి. కొంచెం దీంట్లో వేగితే బాగుంటుంది. ఇది కూడా పడినాయమ్మా చిన్ని. వేగన కొద్దిగా వేగేటప్పుడు అయితే బాగుంటుంది.
టీ చూడండి ఎలా పొంగుతుందో. పొద్దున్నే ఏమున్నా లేకపోయినా టీ మాత్రం ఉండాలండి. టీ తాగకపోతే మాత్రం బాబోయ్, పొద్దున్నే టిఫిన్ చేయకపోయినా టీ తాగాలండి ఫస్ట్. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నానండి. పప్పు అయిపోయింది, టీ పెట్టిచ్చేసాను, అన్నం వండేసాను. కొద్దిగా ఉప్మా చేసి పెట్టేస్తే పిల్లలకి పొద్దున్న. చూడండి నూనె పోసేస్తున్నాను. చూడండి పచ్చిమిరకాయలు వేసాను. ఆవాలండి, ఎలాగేగిందా. పద్మిని కొన్ని నీళ్ళు తీసుకురా తల్లి. సార్లేదు, ఇందాక వేసానండి, ఉప్పు సార్లేనట్టుంది, మళ్ళీ వేస్తున్నాను. చిన్ని ఇంకా నీళ్ళు తీసుకురామ్మా, సరిపోలేదు ఇవి. రవ్వ అయితే నూనె వేసి కలుపుకుంటే బాగుంటుందండి ఉప్మా, టేస్ట్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి బాగుంది కుమారి ఉప్మా.
బాగానే వచ్చింది. రెండు ప్లేట్లు తెచ్చుకోండి. ఏంటి ప్లేట్లు తెచ్చుకుంటే ఉప్మా పెడతాను.
కుమారి
పప్పు వేస్తున్నాను, పచ్చడేనమ్మా.
పప్పు పప్పు కొద్దిగా కొద్దిగా వేయమ్మా.
కొంచెం నిమ్మకాయ పచ్చడి వేస్తాను, అమ్మమ్మ ఇచ్చింది.
ఇదిగోండి పిల్లలు క్యారేజీలు పడుతుందండి పిల్ల కుమారి.
మూతదమ్మ దీన్ని, మూత తీసుకురా పద్దు. ఉప్మా నీకేమైనా కమలకాయ తెచ్చుకున్నావు? కాయ కమలా తెచ్చుకోవాలి. చిన్న కోసి పెడతాను,
అమ్మాయికి ఉప్మా పెట్టండి.
పెడుతున్నాను.
నాకు కొద్దిగా ఉప్మా పెట్టు కుమారి.
పెడతానండి, తినండి కొద్దిగా. ఇంకోటి తెచ్చుకో పద్దు, ప్లేట్ తెచ్చుకో.
చాలా బాగుంది.
పద్దులకి ఏమనండి నీకు ఉప్మా పెట్టేస్తాను. ఇది దీని మీద ప్లేట్ తేవాల్సింది పప్పు మీదకి. వంటగదిలో ఉందిగా ప్లేటు. ఇగో కూర్చో, పట్టుకుని వెళ్ళండి బాక్స్. కొంచెం పచ్చడి వేసుకుపోయావా? నిమ్మకాయ పచ్చడి బాగుంటుందా?
వద్దు
వద్దా? పందారు ఏమంటారు వెళ్తే?
ఇంకొద్దు
పందారు తీసుకురా మళ్ళీ, నేను తెస్తాను. తినండి. మధ్యాహ్నం ఇంటికి వచ్చి అమ్మ భోజనం చేసేది కానీ మీ ఇద్దరు స్కూల్లో తినేద్దరు కానీ. పట్టు.
ఇంకొచ్చేస్తుంది.
కొద్దిగా చూడు.
నీకేనా?
పొద్దున్నే.
మంచినీళ్ళకి వెళ్తున్నారండి ఆయన. మా ఊరు ట్యాంకర్, సాయిబాబా ట్యాంకర్ తీసుకొస్తారు వాటర్. సైకిల్ తీయండి అమ్మా, పిల్లలకు కూడా తీసుకొస్తారు వాటర్ అది. వెళ్ళండి.
గోదావరి గుట్టు మీద. ఓహో.
పైకి ఎట్టుకోపోయారు అలాగా, కింద జారిపోతున్నట్టుందని. అయ్యి
స్టార్స్ పప్పులు.
స్టార్స్ పప్పలా? మా చిన్నపిల్లప్పుడు వచ్చాయి. నాకోటి ఒకటి చాలులే.
మా ఇంకా.
భలే పెట్టుకున్నావమ్మ, భయం వేస్తుంది బాబోయ్. చూడు బాబోయ్, భయం వేస్తుంది నీకు. అయ్య బాబు.
బాయ్ అమ్మా.
సరే జాగ్రత్తమ్మా.
5 రూపాయలు అమ్మా.
ఐదు ఎందుకు?
పప్పులు కొనుక్కుంటాను.
అవి ఎట్టుకెళ్తున్నారు కదా స్నాక్స్ కమలకాయ. సర్లే అయితే ఉండు, డాడీని అడుగు. వచ్చాడా? రాలేదు ఇంకాను. చూడు 5 రూపాయలు అక్కడ ఉన్నాయని చూడు, తీసుకురా. ఇది 5 రూపాయలు ఇవ్వకపోతే అసలు ఏగనవద్దు బాబా.
బాయ్ అమ్మా.
ఎన్ని ఉన్నా కానీ డబ్బులు కావాలి కదా అసలు మెయిన్.
నాకు డబ్బులు కావాలి.
వెళ్ళు జాగ్రత్త.
బాయ్.